హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. యాక్చువల్గా ఈరోజు వీడియోలో అయితే కొన్ని కొన్ని నేను ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది అయితే చూపిస్తున్నాను. ఇది ఇంటి దగ్గర ఉన్నప్పుడు షూట్ చేశాను నేను. యాక్చువల్గా మాకు ఇక్కడ కోల్కతాలో గోంగూర, దోసకాయలు అలాంటి మన వెజిటేబుల్స్లో కొన్ని కొన్ని అయితే ఇక్కడ అవైలబుల్గా దొరకవు. ఆకుకూరల్లో కూడా చుక్కకూర, పాలకూర దొరుకుతుంది, చుక్కకూర మాత్రం దొరకదు. సో అందుకని చెప్పేసి గోంగూర గురించి ఎవరికేం తెలియదు, అందరికీ తెలుసు కదా, ఐరన్ ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి, బ్లడ్ చక్కగా పట్టేస్తుంది. అందుకని చెప్పేసి మరి అలాంటి ఆకుకూరని మిస్ అయితే ఎలా అని నేనైతే 1 ఇయర్ స్టోర్ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది అయితే ఈరోజు మీకు చూపిస్తాను. అలానే ఇంకొన్ని రెసిపీ అయితే చూపిస్తాను. ఇది ఇంటి దగ్గర ఉన్నప్పుడు షూట్ చేసిన వీడియో కాబట్టి మనకు అక్కడ గోంగూర అయితే ఫుల్గా అవైలబుల్గా ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు ఇక్కడ గోంగూర మొత్తం ఆకులన్నీ శుభ్రంగా కట్ చేసేసి ఆ తర్వాత క్లీన్ చేసేసి అయితే ఇక్కడ ఆరబెట్టేసాం. తడి ఉండకూడదు కదా మనం స్టోర్ పర్పస్లో కాబట్టి శుభ్రంగా కడిగేసి అలా పెట్టేసుకోవాలి. యాక్చువల్గా వాటికి రూట్స్ వేర్లు ఉండుంటే మాత్రం వాటిని నాటు పెట్టేస్తే చక్కగా మళ్ళీ పెరిగేస్తుంది. ఇలా గోంగూరని క్లీన్ చేసుకొని ఆరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి పసుపు, లైట్గా ఉప్పు, ఎక్కువ వద్దు మళ్ళీ మనం వేసేసుకుంటాం కాబట్టి ఇలా మగ్గించేసుకున్నామంటే ఒక 10 మినిట్స్ చక్కగా ఆరిపోయిన తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ బాటిల్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 5 మంత్స్ కాదు 1 ఇయర్ దాటినా కూడా అదైతే అస్సలు పాడవదు. ఆల్రెడీ గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి మనకి ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా గోంగూర పచ్చడి అయితే మనం చక్కగా పెట్టేసుకొని 1 ఇయర్ ఉంచుకుంటాం. కానీ కూర తినాలి అలా అనిపించినప్పుడు, పచ్చిమిరపకాయలతో చేసుకోవాలనుకున్నప్పుడు మాకు ఇక్కడ దొరకదు కాబట్టి నేను అలా స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇది ఎవరికైనా యూజ్ అయితే చక్కగా యూజ్ చేసేసుకోండి. ఇది అయితే ఒక నవారు మంచమే, దీనికి మా నాన్న వాళ్ళు చెక్క కొట్టించేశారు గట్టిగా ఉండటం కోసం అని చెప్పేసి. ఆ రోజు చూపించాను కదా సోఫా ఓపెన్ చేసినప్పుడు ఈ ఫోమ్ షీట్స్ని పడేయకుండా ఆ బెడ్ కోసం అని చెప్పేసి 5 లేయర్స్లో అలా యూస్ చేసేసి ఆ బెడ్ మీద ఒక పరుపులాగా అయితే రెడీ చేసేసాం మేము. ఆ రోజు సోఫా ఓపెన్ చేసే రోజు కూడా చెప్పాను ఈ ఫోమ్ షీట్స్ని మేము పడేయకుండా ఇలా చేస్తున్నామని. కాకపోతే ఒక 3-4 అవర్స్ టైం పట్టింది, కానీ బెడ్ మీద అదైతే చక్కగా రెడీ అయిపోయింది, చక్కగా మెత్తగా ఉంది. ఇలాంటి ఫోమ్ షీట్స్ మనకి పెద్ద పెద్దవి దొరకడం కష్టం. ఆన్లైన్లో చూడండి కావాలంటే, వాటి కాస్ట్ చాలా ఉంటుంది. ఆ విషయం తెలియక మనం ఏం చేస్తాం, పడేస్తూ ఉంటాం. వీటితో మనం బొంతల లోపల చిన్న చిన్న పిల్లలు ఆడుకోవటానికి కింద అలా పెట్టేసుకొని చక్కగా అయితే రెడీ చేసుకోవచ్చు. మేము ఆ బెడ్ మీదకి అని చెప్పేసి 2-3 లేయర్స్ వద్దు, చాలా ఫోమ్ షీట్స్ ఉన్నాయి, సోఫా చుట్టూ చాలా వచ్చాయి కాబట్టి సో ఆ బెడ్ కోసం అని చెప్పేసి ఒక 5 లేయర్స్లో చాలా మందంగా కూడా ఉన్నాయి ఇవి, 5 లేయర్స్లో అలా రెడీ చేసుకున్నాం. మా నాన్న కూడా హెల్ప్ చేశారు. ఇలాంటి కొన్ని పనులు చేసేటప్పుడు మా డాడీ ఐడియాస్ అయితే చాలా బాగుంటాయి. అంటే ఎక్కడ వేస్ట్ అవ్వకుండా చక్కగా యూజ్ అయ్యేలాగా అన్నీ చెప్తూ ఉంటారు. అది నవారు మంచం కాబట్టి కార్నర్స్ అలా ఉంటే కుదరదు కాబట్టి కార్నర్స్ దగ్గర కోడ్లకి వాటికైతే కట్ చేసేసి అదైతే చక్కగా రెడీ అయిపోయింది. నా దగ్గర ఎలాగో సీవింగ్ మిషన్ ఉంది కాబట్టి దానికి కవర్ కూడా రెడీ చేసేసాను. కానీ మొత్తం వీడియో అయితే ఇక్కడ షూట్ చేయలేదు నేను. అంటే ఇంట్లో ఉంటాం కదా, <laughs> వీడియో సంగతి మర్చిపోయి అలా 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 ఆ పనుల్లో కబుర్లలో అలా మర్చిపోతూ ఉంటాం. దీని కాస్ట్ ఒకసారి చెక్ చేయండి, ఆన్లైన్లో చాలా ఉంటుంది. జస్ట్ ఐడియా కోసం చెప్తున్నాను. బొంతల్లో కానీ పిల్లల కింద ఆడుకునే మ్యాట్స్ అలాంటి వాటిలో అయితే ఇలాంటి ఫోమ్ షీట్స్ని యూస్ చేసి పైన కవర్తో అయితే చక్కగా చేసేయచ్చు. నేను 5 లేయర్స్లో చేశాను కాబట్టి నా సీవింగ్ మిషన్ పనిచేయదు దీని మీద స్టిచ్ చేయడానికి. అందుకని చెప్పి చేత్తోనే దీనికి అన్నీ అలా వేసేసి ప్లాస్టర్స్ వేసేసి ఫస్ట్ కదలకుండా ఆ తర్వాత చేత్తోనే సూత్తోనే కుట్టేసాం అనమాట. అందుకే కొంచెం టైం ఎక్కువ పట్టింది. అదే బొంతకైతే 1 or 2 layers సరిపోతుంది కాబట్టి మనం చక్కగా మామూలుగా కొంచెంతోనే వేసేసుకోవచ్చు. ఇలా ఫ్రీగా వచ్చిన దాంతో ఇదైతే రెడీ చేసుకున్నాం. ఇంతకీ మన వీడియోకి లైక్ చేశారా? చేయకపోతే ఒక లైక్, అలానే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒక షేర్, ఇంకా మన వీడియోస్కి సబ్స్క్రైబ్ చేయకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొన్ని కొన్ని వీడియోస్లో మాట్లాడుకుంటూ సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం కూడా మర్చిపోతున్నాను కాబట్టి ఈసారి ముందే చెప్పేస్తున్నాను అనమాట. సో ఇలా అయితే ఇది రెడీ అయిపోయింది. ఆ బెడ్ మీదకి 5 లేయర్స్ కాబట్టి చాలా మందంగా వచ్చిందనమాట. అలానే గోంగూర అయితే ఎలా స్టోర్ చేసుకోవాలో చూసారు కదా, అలా మనం మగ్గిచ్చేసుకొని అలా ఆరిపోయిన తర్వాత పెట్టుకుంటే 1 ఇయర్ వరకు మీరు రోటి పచ్చళ్ళు పచ్చిమిరపకాయలు వేసుకుని, యాక్చువల్గా మన సౌత్ ఇండియాలో అయితే గోంగూర చక్కగా దొరుకుతూ ఉంటుంది. కానీ నార్త్ సైడ్ ఇటువైపు వచ్చేసరికి అసలు వీళ్ళు గోంగూరే తినరు కాబట్టి అలా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు ఎందుకు చూపిస్తున్నానంటే సిటీలోకి వచ్చేసరికి కరివేపాకు కూడా కరువే అంటారు కదా, అలా అందుకని చెప్పేసి ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఎక్కువ కరివేపాకు వేసి కారపొడి అయితే రెడీ చేసేసుకోవాలి. ఇంకా అక్కడికి వెళ్ళాక అంటే నేను ఈ పనులన్నీ చేసుకోవడం అంటే కొంచెం కష్టం అని చెప్పేసి అమ్మ అన్నీ రెడీ చేసేస్తుంది. నాకేంటి అంటే జుట్టు పెరగాలి అంటే హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి సో కరివేపాకు ఎక్కువ వేసి కారపొడి కావాలి. సో ఉట్టి కరివేపాకుతోనే చేయలేం కాబట్టి ఇలా శనగపప్పు, మినపప్పు, ధనియాలు వేసేసి, ప్రోటీనే కదా పప్పులు అంటే ఇంకా ఆల్మోస్ట్ ప్రోటీన్సే కాబట్టి అంత ఎక్కువ వేసినా పర్లేదు. చాలామంది నువ్వులు కూడా వేసేసుకుంటారు. అవి వేగిన తర్వాత లాస్ట్ కొంచెం జీలకర్ర వేసేసి ఆయిల్తో వేపాల్సిన పని లేదు, నార్మల్గానే. కారప్పొడి అందరికీ తెలుసు, కానీ ఒక్కొక్కరు చేసేది ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. ఒక్కొక్క కారప్పొడి వాళ్ళు వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి కానీ అవి చేంజ్ అవుతూ ఉంటాయి. అవి వేయించేసిన తర్వాత మిరపకాయలు వేయించేటప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ వేసేసి ఇలా వేగించేసి ఇవన్నీ ఆరిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్కి వీటన్నిటిని చక్కగా ఆరబెట్టేసుకోవాలి. కరివేపాకు కూడా పచ్చిగా ఉండకూడదు, ముందే కడిగేసి మొత్తం నీట్గా ఉంచాం కాబట్టి ఇప్పుడు కొంచెం అదే ప్యాన్లో ఆయిల్ వేయకుండా దీనిలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు చక్కగా వేగించుకొని ఆ తర్వాత వీటన్నిటిని 1 by 1 1 by 1 మిక్సీలో వేసేసుకున్నామంటే కమ్మనైన ఇడ్లీలోకి కారపొడి అయితే రెడీ అయిపోతుంది. కొంచెం చింతపండు, సరిపోయేంత ఉప్పు, అలానే మరిన్ని వెల్లుల్లిపాయలు వేసేసుకున్నామా. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా అంతే, అంత బాగుంటుంది. మా పాపకి ఇడ్లీలో ఈ కారపొడి పెట్టానంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఉట్టిగానే కూర్చొని, ఇంకా ఇటు సైడ్ వాళ్ళు కదా వీటిని మసాలాస్ మసాలాస్ అంటారు కదా, ఎలా చేశారు ఎలా చేశారు అని ఉట్టిగా తింటూ ఉంటారంట. సో ఇది అడుగుతూ ఉంటుంది, మమ్మీ రెసిపీ అడుగుతున్నారు రెసిపీ అడుగుతున్నారు వాళ్ళు అని చెప్పేసి. కానీ అదేం చెప్తుంది, అందుకే వాళ్ళకి కూడా ఈ వీడియో చూడమని చెప్పేయాలి ఇంకా. సో ఆ విధంగా అయితే కారపొడి అయితే రెడీ అయిపోయింది. అలానే ఇక్కడ నుంచే నేను కారమైన పసుపు అయినా, పసుపు కూడా మేము బయట కొనము, మా తోటలో అత్తయ్య వాళ్ళు పసుపు కొమ్మలు అలా నాటు పెట్టేస్తారు అక్కడి నుంచే. ఇంకా ఆ తర్వాత వాళ్ళే వాటిని కలెక్ట్ చేసుకొని వాళ్ళే పౌడర్, అంటే సమ్టైమ్స్ వాళ్ళు మిక్సీలోనే పట్టేస్తారు. మా అత్తయ్య చాలా వరకు ఎక్కువగా ఉంటే బయట మిల్క్ ఇచ్చేసి పట్టించేస్తారు, బయట అయితే కొనరు. కొన్ని కొన్ని హెల్దీవి సంబంధించినవి మన ఇంట్లోనే దొరికేటప్పుడు ఖచ్చితంగా నేనైతే బయట ప్యాకెట్స్లో కారము పసుపు అయితే అస్సలు కొనను. అవన్నీ ఇంటి దగ్గర మిరపకాయలు కొనేసి వాళ్ళే పట్టించేసి వాళ్ళే పంపిస్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి కాబట్టి మనకి ఏదైనా హెల్త్ ఆరోగ్యంతోనే అన్నీ ఉంటాయి కాబట్టి కొన్ని హెల్దీ హెల్దీ సంబంధించినవన్నీ చక్కగా తింటూ, అంటే ఇప్పుడు యాక్చువల్గా వచ్చేసి అవి తినకూడదు ఇవి తినకూడదు అంటే మన చిన్నప్పుడు అన్నీ తిన్నారు మన అమ్మమ్మలు వాళ్ళు అన్నీ తిన్నారు. వాటన్నిటిని వదిలేసి మనం ఏవో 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 తింటున్నాం కదా. మళ్ళీ ఒకసారి అలా వెనక్కి వెళ్ళిపోయి వాటిని తినటం మొదలు పెట్టామనుకోండి, వాళ్ళకున్నంత ఆరోగ్యం మనకి కూడా చక్కగా అయితే వచ్చేస్తుంది. కానీ ఇప్పుడున్న ఈ ఫుడ్కి అలవాటు అయిపోయి పిల్లలు కూడా అలాగే అలవాటు అయిపోయి వీటిని తినటం అయితే మానేస్తున్నారు. చక్కగా వీటిని మళ్ళీ పిల్లలందరికీ అలవాటు చేసేయండి, ఆరోగ్యమే
ఆనందం కాబట్టి. సో హెల్త్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ మనకి ఈజీగా అవైలబుల్గా ఉండే మంచి మంచి Healthy Food అన్నింటినీ తీసుకుంటూ కొంచెం చిన్న చిన్నగా, ఒకేసారి వాళ్ళ ఫుడ్ అలవాటు మారాలి అంటే మనము మారలేము, పిల్లలు మారలేరు. కాబట్టి చిన్న చిన్నగా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఒక్కరోజే వీళ్ళు చెప్పారు ఇది హెల్దీ అని కాకుండా చిన్నగా మార్చడానికి ట్రై చేద్దాం. Thanks for watching. Bye bye.